మిమ్మల్ని కలుద్దాం అనుకున్నా ఇందాక
అనుకున్నాము పండగ అలా ప్లాన్ చేద్దాం అనుకున్నాం కానీ
చాలా హ్యాపీగా ఉంది మిమ్మల్ని కలవడం. మనకి వకులమాత దర్శనం అయితే అయ్యిందనమాట. నెక్స్ట్ ఇదైతే ఎంట్రన్స్. జస్ట్ ఇప్పుడే బస్ దిగాం, చాయ్ తాగుతున్నాం అనమాట. సాయిరాం పార్లర్ టేస్ట్ వచ్చింది. హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Vinees Cakes and Vlogs. ఈరోజు అయితే day 3 vlog అనమాట. మొత్తం నిన్నటి వీడియోలో చూసారు కదండి, కాణిపాకం వెళ్ళాము, మొత్తం తిరుమలలో ఉండే గుళ్ళన్నీ కూడా తిరిగేసాం కదా. ఇంకా ఈ రోజు అయితే ఎర్లీ మార్నింగ్ 6:30కి స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంటి దగ్గర మేముండే పద్మశాలి భవన్ దగ్గర అనమాట. మేము ఆల్రెడీ ఒక ఆటో అయితే బుక్ చేసుకున్నాం అనమాట. 6 గుళ్ళు ఉంటాయంట కిందన. సో 5 గుళ్ళకి అతను వస్తానని చెప్పారు. మాకు దగ్గరలోనేనమాట ఇది, ఒక 2 కిలోమీటర్స్ అలాగా అంత దగ్గరలో పద్మావతి ఆలయం అయితే ఉందన్నమాట. సో అక్కడికి మీరు ముందెళ్ళి వచ్చేయండి, ఒకవేళ రష్గా ఉంటే మళ్ళీ నేను వెయిటింగ్ ఎక్కువ అయిపోతుంది అని చెప్పి అయితే అన్నారనమాట అతను. సో ఓకే అండి, మేము ఒక ఆటోలో వెళ్ళిపోతాంలేండి, మేము అంటే గుడి దర్శనం అయ్యేలోపు మీరు అక్కడికి వచ్చేయండి అని చెప్తే కనుక అతను గుడి దర్శనం అయ్యేలోపు వస్తామనేది చెప్పారనమాట. సో ఆటోకి ఎంత మాట్లాడుకున్నా అంతా కూడా నేను వీడియోలో షేర్ చేస్తాను, చూసేయండి. సో ఇదైతే తిరుపతిలో ఉండే తిరుపతి కొండ కింద, అంటే తిరుమల అంటే కొండ పైన అంట, తిరుపతి అంటే కొండ కింద ఉండేది తిరుపతి. తిరుపతిలో ఉండే 6 గుడులు మనం చూస్తున్నాం అనమాట ఈరోజు. కొన్నిటి దగ్గర మ్యాక్సిమం అన్నిటి దగ్గర కూడా ఫోన్స్ అయితే తెలవలేదన్నమాట. సో బయట అంటే ఎలా వెళ్ళగలిగాము ఫ్యామిలీతోని, ఇంకా నెక్స్ట్ ఎలా ప్లాన్ చేసుకోవాలనేది కూడా చెప్తాను ఈ వీడియోలోని. సో మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. సో పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ అయితే చెప్పాను కదండి, పద్మావతి ఆలయంకి అయితే వచ్చామన్నమాట. మొత్తం 6 గుడులండి ఇక్కడ కింద ఉండేవి, ఇంకా ఉంటాయి చాలా చిన్న చిన్నవి, కాకపోతే మెయిన్ మెయిన్గా చూడాల్సినవి అయితే 6 అనమాట. అదైతే Ugadi అనమాట. Ugadi రోజు చాలా రష్గా ఉంటుంది అని అయితే మేము ముందే అనుకుని ముందు రోజే ఫిక్స్ అయ్యి ఎర్లీ మార్నింగ్ 6:30 కల్లా గుడిలో ఉండాలని అయితే అనుకున్నాం అనమాట. మేమైతే అనుకున్నట్టు 6:30 కల్లా గుడికైతే వచ్చేసాము. ఇంకా మాకంటే ముందు చాలామంది ముందుగా ఆలోచించి అయితే వచ్చారు. సో ఏంటంటే నార్మల్గా ఫ్రీ దర్శనంకే వెళ్దాం అనుకున్నాం ఆ రోజు. ఇంకా ఆ రోజు ఫ్రీ దర్శనాలు అయితే అస్సలు అవ్వలేదన్నమాట, చాలా రష్గా ఉన్నాయి కాబట్టి. ఇంకా నార్మల్ అంటే పేమెంట్ దర్శనాలు ఉంటాయి కదా, 50 రూపీస్, 200 రూపీస్, ఇంకా 5 రూపీస్ ఒక దగ్గర, 20 రూపీస్ ఒక దగ్గర, అలాగా దర్శనాలకైతే వెళ్ళామన్నమాట. అండ్ నెక్స్ట్ అక్కడ పద్మావతి ఆలయం దగ్గర దర్శనం అయితే అయిపోయింది అనమాట. 7:30 కల్లా మాకు దర్శనం అయిపోయింది. అండ్ నెక్స్ట్ అక్కడ నుంచి వకులమాత గుడికి అయితే వెళ్ళామన్నమాట. సో వకులమాత గుడికి వెళ్ళినప్పుడు మనకి ఇలాగా ఆల్ ఇన్ వన్ మాధవి గారు ఉన్నారు కదా, సో ఆవిడ కలిసారనమాట. చాలా హ్యాపీ అనిపించింది. సో అన్ఎక్స్పెక్టెడ్గా అంటే వాళ్ళ పిల్లలు కూడా అక్కడే ఉన్నారు ఆవిడ పక్కన. సో ఇది నేను ఆల్రెడీ ఎక్కడో చూసినట్టు ఉంది అబ్బాయి పిల్లల్ని, వీళ్ళెందుకు ఇక్కడ ఉన్నారు సడన్గా అయితే చూసి షాక్ అయ్యాను అనమాట. సో అప్పుడు వెళ్ళి అక్క దగ్గరికి వెళ్ళి మాట్లాడాను అనమాట. సో చాలా బాగా మాట్లాడారండి. అంటే ఫస్ట్ టైం మేము డైరెక్ట్గా ఇలా కలుసుకొని మాట్లాడడం, కానీ భలే మాట్లాడేస్తున్నారనమాట కొత్తగా. చాలా హ్యాపీగా ఉంది మిమ్మల్ని కలవడం.
మిమ్మల్ని కన్నా నాకు కూడా చాలా హ్యాపీ.
భలే మాట్లాడేస్తున్నారు బ్లాగ్స్ లో.
ఆగమ్మా.
ఈ లొకేషన్ అంతా కూడా చాలా పీస్ఫుల్గా చాలా బాగుందండి. మొత్తం కొండల ఏరియాలా ఉందన్నమాట. కాకపోతే ఇక్కడ చుట్టుప్రక్కల కూడా విలేజెస్ పెద్దగా లేవు దగ్గరలో నేను చూసినంత వరకు. ఇంకా నెక్స్ట్ ఇదైతే కొండ కింద నుంచి కొంచెం పై వరకు కొంచెం నడవలసిందైతే ఉందన్నమాట.
ఫాస్ట్గా ఓర నాయన ముసలోళ్ళు ఎలాగెక్కారు.
అంటే చాలా అప్ అనమాట ఇది. మేమైతే ఎలాగో ఎక్కాం కానీ మా అత్తయ్య మామయ్య వాళ్ళు అయితే ముందే ఎక్కిపోయారనమాట. నేను మాధవి గారితో మాట్లాడుతూ ఉండిపోయాను కదా కిందన, సో అందరూ కూడా ముందే వెళ్ళిపోయారనమాట. ఇంకా పొద్దున్న బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదండి, ఎందుకంటే పొద్దున్న త్వర త్వరగా బయలుదేరిపోయి వెళ్ళిపోయామన్నమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడ ప్రసాదాలు ఇస్తున్నారు కదా, ఇంకా ప్రతి గుడిలోని కూడా ప్రసాదం ఇచ్చారనమాట. ఇంకా అక్కడ కొంచెం కొంచెం ప్రసాదం తినేసి అయితే ఇంకా నెక్స్ట్ గుడిలోకి బయలుదేరిపోయాము. ఎందుకంటే మెయిన్ టెన్షన్ పడుతుంది ఈరోజు Ugadi కదండి, ప్రతిదీ చాలా ఫేమస్ గుళ్ళు.
అవునవునవును.
ఇప్పుడైతే మనకి వకులమాత దర్శనం అయితే అయ్యిందనమాట. నెక్స్ట్ శ్రీనివాస మంగాపురం అండి, శ్రీనివాస మంగాపురం వెళ్తున్నాం.
పైనుంచి వ్యూ చూసారు ఎంత బాగుందో.
కొండ పైన అనమాట వకులమాత.
భగవంతుడు.
ఇంకా అక్కడ ఇంకొక దగ్గర ఒక శివాలయం కూడా కొంచెం ఫేమస్ అనేది చెప్పారనమాట. సో అక్కడికి కూడా తీసుకొని వెళ్ళారు ఆటో డ్రైవరు. మేము ఆటో బుక్ చేసుకున్నామని చెప్పాం కదండి. ఎలా బుక్ అయింది, మాకు ఇతను ఎలా తెలిసారంటే, మేము ముందు రోజు ర్యాపిడోలు బుక్ చేసుకుని మ్యాక్సిమం వెళ్ళామన్నమాట. ఎందుకంటే కొత్త ఏరియాలోకి వెళ్ళిన తర్వాత అక్కడ ఛార్జెస్ ఎలా ఉంటాయి ఏంటి అనేది మనకు తెలియదు కదా. సో మ్యాక్సిమం అయితే ర్యాపిడోయే ప్రిఫర్ చేస్తాము. ఎందుకంటే ఆ ర్యాపిడో ఛార్జెస్ కన్నా ఎక్కువే చెప్తారు, ఖచ్చితంగా ఎక్కువే చెప్తారు. సో ర్యాపిడో అయితే బెటర్ అనిపించి ఇంకా రెండేసి ఆటోలు బుక్ చేసుకుని అయితే ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్ళిపోతున్నాం అనమాట. సో అలాగే ఇతను కూడా మాకు ఒకసారి బుక్ అయ్యారు. నేను నార్మల్గా అడిగాను అనమాట, ఇలాగ కిందన ఈ ఆరు గుడులు తిప్పడానికి ఎంత ఛార్జ్ చేస్తారంటే మాత్రం ఫస్ట్ 1500 చెప్పేశారనమాట. ఇదైతే మినిమం ప్రైస్ అండి, ఇంతకన్నా తక్కువ అయితే మీకు ఎవరు దొరకరనమాట. నాకు ఆ రోజు ఇంకొక వర్క్ కూడా ఉంది, కాకపోతే మీరు అడిగారని చెప్పి నేను మీకోసం వస్తానని కూడా అన్నారు. ఇంకా 1500 మేము 1300కి చాలా వరకు అడిగాము, ఎందుకంటే 8 మెంబర్స్ ఉన్నాం కదా, 1300కి అయితే ఓకే అనుకున్నాం. కాకపోతే అతను ఫోన్ నెంబర్ తీసుకుని ఓకేలేండి రేపటికి కావాలంటే కాల్ చేస్తామని చెప్పి రూమ్కి వెళ్ళిపోయామన్నమాట. ఇంకొక ఇద్దరు ముగ్గురికి అడిగితే కనుక పర్ హెడ్ 300-300 అడిగారనమాట. సో అదైతే ఇంకా ఎక్కువైపోతుందని చెప్పి అయితే ఇతనికే కాల్ చేసి మార్నింగ్ 6:30 కల్లా ఇక్కడికి వచ్చామని చెప్పామన్నమాట. సో అలాగా మాకు ఇలా బుక్ అయిందనమాట. అండ్ నెక్స్ట్ అక్కడ వకులమాత దేవి దర్శనం అయిపోయిన తర్వాత ఒక శివాలయంకి తీసుకుని వెళ్ళారు. ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసేసామన్నమాట. బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత మేము శ్రీనివాస్ మంగాపురం దగ్గరికి వెళ్ళామన్నమాట. అక్కడ వెంకటేశ్వర స్వామి గుడి కూడా ఉంది, ఆలయం, అక్కడ కూడా వెళ్ళామండి. అక్కడ మేము 20 రూపీస్ దర్శనం టికెట్ తీసుకున్నాం అనమాట పర్ హెడ్. సో అది కూడా కొంచెం త్వరగానే అయిపోయింది. ఫ్రీ దర్శనం అయితే చాలా లేట్ అయిపోదును. అండ్ నెక్స్ట్ గోవిందరాజుల గుడికి అయితే వెళ్ళామన్నమాట. మధ్యాహ్నం కరెక్ట్గా 12:30 ఆ టైంకి అనమాట. గోవిందరాజుల గుడి దగ్గరే వచ్చేసి మనకి 12:45 నుంచి మనకు ఒక 1 అవర్ వరకు టెంపుల్ క్లోజ్ చేస్తారనమాట. సో ఆ టైంలో దర్శనాలు ఏమీ అవ్వవు. ఆ టైంలో మాత్రం చూసుకొని వెళ్ళండి. టైమింగ్స్ కూడా తెలుసుకొని వెళ్ళండి ప్రతి గుడికి కూడాను. ఎందుకంటే దేవుడికి భోగం పెట్టే టైంలోనే టెంపుల్ ఖచ్చితంగా క్లోజ్ చేస్తారండి. ఎంత విఐపీలు వెళ్ళినా సరే ఖచ్చితంగా దేవుడికి క్లోజ్ చేస్తారనమాట. ఇంకా దర్శనాలు ఏమీ అవ్వవు. ఇంకా గోవిందరాజుల గుడి దగ్గర దర్శనం అయిపోయిన తర్వాత మేము టైం అయిపోతుంది, శ్రీకాళహస్తి వెళ్ళాలి కదా అని చెప్పి అయితే ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నాం. కాకపోతే మళ్ళీ ఎప్పుడు వస్తామో ఏంటో తెలియదు కదా, ఇస్కాన్ ఒకటే ఉంది బ్యాలెన్స్. సో ఇస్కాన్కి కూడా వెళ్ళి వెళ్ళిపోదామని అనుకున్నాం అనమాట. సో ఇస్కాన్కి కరెక్ట్గా వచ్చాము. సో ఇస్కాన్ కూడా ఇంకా క్లోజ్ చేశారనమాట ఆ టైంకి. కాకపోతే భక్తులు ఎవరైతే వచ్చారో వాళ్ళందరికీ కూడా సిట్టింగ్ ఏరియా అయితే ఎలో చేశారనమాట. జస్ట్ దేవుడికి మాత్రమే క్లోజ్ చేశారు. అండ్ నెక్స్ట్ కరెక్ట్గా 1 o'clockకి ఓపెన్ చేస్తారని చెప్పారు, 1 or 1:10కి. సో కరెక్ట్గా చెప్పిన టైంకే మాకైతే ఓపెన్ చేసేసారండి. దేవుడి దర్శనం అయితే అయింది. చక్కగా హారతి కట్టించేసిన తర్వాత దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ మేమైతే రూమ్కి బయలుదేరిపోయామన్నమాట.
ఫుల్గా తిరగాల్సిన గుళ్ళన్నీ కూడా తిరిగేసామన్నమాట. ఇప్పుడు భోజనం చేయాలి. మేము ఎక్కడైతే ఉంటున్నామో అక్కడ ఈ పద్మశాలి భవన్లోని లంచ్ డిన్నర్ ప్రొవైడ్ చేస్తున్నారనమాట, అన్నదానం లాగా.
బాబెట్టు చెప్పు
సో ఇక్కడే తినేస్తున్నాం.
చెప్పు బాబెట్టు చెప్పు బాబెట్టు.
ఇప్పుడే వచ్చాము. ఇప్పుడు మళ్ళీ ఈవినింగ్ ఇంకో టూర్ ఉంది, ఏంటంటే శ్రీకాళహస్తికి వెళ్ళాలన్నమాట. సో అక్కడికి మనము ఇప్పుడు భోజనం చేసేసి శ్రీకాళహస్తికి బయలుదేరుతాం. అమ్మా నాకు లాస్ట్లో ఏమన్నా కదరా పిచ్చి
మోక్ష
ఇంకా
డోనట్.
చాక్లెట్ ఉంటుంది పిన్ని దాని లోపల. మమ్మీ చాక్లెట్ వస్తే నాకు కొద్దిగా ఇవ్వా. మమ్మీ మమ్మీ మమ్మీ
ఇక్కడ మేము స్టే చేసే భవన్లోనే మధ్యాహ్నంకి నైట్కి అన్నదానం అయితే పెడుతున్నారండి. సో మేము ఇప్పటి వరకు తినలేదు, మమ్మీ డాడీ వాళ్ళు ఒక ఈవినింగ్ అయితే తిన్నారు. మేము బయట చేసామన్నమాట. అండ్ నెక్స్ట్ ఇదే ఫస్ట్ టైం తినడము. పెట్టిన ఫుడ్ అంతా కూడా చాలా బాగుందండి, చాలా క్వాలిటీ ఫుడ్ పెట్టారనమాట. నాకైతే చాలా నచ్చింది. ఇంకా పెట్టినందుకు మేము వెళ్ళి తిన్నందుకు డాడీ వాళ్ళు కూడా డొనేట్ చేశారండి. ఎవరికి ఎంత కలిగినట్టు అయితే అంత అయితే మనీ డొనేట్ చేస్తున్నారనమాట. అంటే కంటిన్యూగా నిత్య అన్నదానం లాగా మధ్యాహ్నం రాత్రికి భోజనాలు అయితే వీళ్ళు చేయిస్తున్నారనమాట. ఎవరైతే ఇక్కడ స్టే ఉంటున్నారో వాళ్ళకి మాత్రమే, బయట వాళ్ళకి ఏం కాదు.
చలో చేతులు కట్టుకుని వద్దా. డాడీతో పద. తీసాను ఆల్రెడీ. సెకండ్ నేమ్ ఎవరిదో.
ఎప్పుడు ఇచ్చావు డాడీ?
సరే సరే పద, పద, పద.
వెరీ గుడ్. చూసావా?
అండ్ నెక్స్ట్ ఇక్కడ భోజనం చేసాం కదండి. ఇక్కడైతే చాలా నీట్గా పెడుతున్నారనమాట ఫుడ్ అంతా కూడా. ఒక తిరుమలలోనే అన్నదానం ఎలా అయితే చేస్తున్నారో ఇక్కడ కూడా సేమ్ అలానేనమాట. ఇంకా భోజనం చేసిన వెంటనే వెంట వెంటనే ఇంకా రెడీ అయిపోయి మళ్ళీ రూమ్కి కూడా రూమ్ జమ చేసే టైం కూడా అయిపోయింది అనమాట. ఇంకా వెంట వెంటనే డ్రెస్సెస్ అన్నీ కూడా ఎవరైతే చేంజ్ చేసుకోవాలనుకుంటున్నారో చేంజ్ చేసుకొని శ్రీకాళహస్తికి బస్ ఎక్కడానికి మేమైతే కాంప్లెక్స్కి వెళ్ళిపోయాము ర్యాపిడోలోని. అండ్ నెక్స్ట్ మాకు వెంటనే బస్ కూడా దొరికిందండి శ్రీకాళహస్తికి డైరెక్ట్గా తిరుపతి నుంచి. సో పర్ హెడ్ మనకి ఇక్కడ 50 రూపీస్ అనుకుంటా బస్ టికెట్ పర్ హెడ్. మోక్షకి ఇంకా తక్కువ అనమాట. బస్ దొరికింది కదండి. బస్సులో చాలా అంటే అందరూ కూడాను ఎవరెవరికైతే నిద్ర వచ్చిందో వాళ్ళు పడుకున్నాము. అండ్ నెక్స్ట్ దగ్గరలోనే ఒక 45-50 మినిట్స్లో వెళ్ళిపోయామన్నమాట. 1 అవర్ కూడా పట్టలేదు, కొంచెం దగ్గరే. కాణిపాకం అయితే 2 అవర్స్ పట్టింది వెళ్ళడానికి. ఇక్కడ శ్రీకాళహస్తి రావడానికి మాత్రం 45 to 50 minutes పట్టింది అనమాట. మేము యాక్చువల్గా రిటర్న్ ట్రైన్ తిరుపతి నుంచే చేయించుకున్నాం. కాకపోతే ఎలాగో శ్రీకాళహస్తి వెళ్తున్నాం కదా, బోర్డింగ్ స్టేషన్ చేంజ్ చేసామన్నమాట శ్రీకాళహస్తికి. సో అందుకని చెప్పి లగేజ్ అంతా కూడా ఇక్కడికి తీసుకొని వచ్చేసామన్నమాట అందరం కూడాను. సో పర్ హెడ్ ఒక్కొక్క లగేజ్ అందరివి కూడాను 8 మెంబర్స్ వచ్చాం కదా, బట్టలు గట్రా అందరివి ఎక్కువ ఉంటాయి. సో ఇక్కడ ట్రాలీలు ఇంకా బ్యాగులన్నీ కూడాను ఒక లాకర్స్ ఎతుకుతున్నాం అనమాట. కరెక్ట్గా బస్సు ఎక్కడైతే దిగామో అక్కడ పక్కనే లాకర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. సో ఇంకా ముందున ఉన్నాయి, కాకపోతే అవి చాలా చిన్నవండి. మాకు కొంచెం ట్రాలీలు 2 ఉన్నాయి కాబట్టి ఇక్కడైతే ఒక 2 లాకర్స్ తీసుకున్నాము. ఒక లాకర్ 100 రూపీస్ చెప్పారు, కాకపోతే 150 రూపీస్కి 2 లాకర్స్ ఇచ్చారనమాట. సో ఒక్కొక్క లాకర్లోని 2 ట్రాలీలు పెట్టేస్తాయండి. కాకపోతే ఇంకా ట్రాలీలతో పాటు బ్యాగులు కూడా సపరేట్గా ఉన్నాయని చెప్పి అయితే 2 తీసుకొని ఫ్రీగా పెట్టుకున్నాం అనమాట. సో అండ్ నెక్స్ట్ ఇంకా అలాగా నడుచుకుంటూ వెళ్ళిపోయాము, ఇంకేమీ పట్టుకోలేదు. పసుపు కుంకాలు మాత్రమే దేవుడి దగ్గరికి పట్టుకున్నాం అనమాట. శ్రీకాళహస్తిలో దర్శనం మాత్రం చాలా బాగా అయిందండి. ఎవరైనా ఖచ్చితంగా ఒక్కసారైనా వెళ్ళాలన్నమాట అక్కడికి. చాలా పెద్ద గుడి అనమాట. ప్రతి దగ్గర కూడాను ఎన్ని లింగాలు ఉన్నాయంటే చాలా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఇక్కడ కూడా ఫోన్ అయితే ఎలవలేదన్నమాట. దగ్గర వరకు వెళ్ళేంత వరకు ఫోన్ ఉంది మా దగ్గరే. అండ్ నెక్స్ట్ గుడి ఎంట్రన్స్లోనే ఫోన్ అయితే జమ చేసేయాలి. అండ్ నెక్స్ట్ గుడి నుంచి బయటకు వచ్చినప్పుడు వరకు మన ఫోన్ అయితే ఉండదన్నమాట ఎవరి దగ్గర కూడాను. అండ్ నెక్స్ట్ ఇక్కడ దిగిన వెంటనే లగేజ్ అన్నీ కూడాను పెట్టేసిన తర్వాత చక్కగా ఫ్రీగా ఉన్నాయన్నమాట. చేతులన్నీ కూడా చక్కగా ఫ్రీగా నడుచుకుని వెళ్ళిపోవచ్చు. ఇక్కడ నుంచి అయితే మనకి బస్ దిగినప్పటి నుంచి 300 మీటర్స్ అయితే ఉంటుందన్నమాట. ఇంకా మనం సపరేట్గా ఆటోగా టీం ఎక్కాల్సిన అవసరం లేదు, నడుచుకొని వెళ్ళిపోవచ్చు. ఇంకా స్ట్రైట్గా మనకి గుడి అయితే కనిపిస్తుంది అనమాట. ఇక్కడ కొంచెం టీ తాగేసి గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. అండ్ నెక్స్ట్ ఫోన్స్ అన్నీ కూడా జమ చేసేయాలి కదండి. ఇక్కడ కూడాను మేము ఫ్రీ దర్శనంకి అయితే వెళ్ళలేదు, మాకు చాలా టైం ఉంది. కాకపోతే ఫ్రీ దర్శనంలో చాలా మంది జనాలు ఉన్నారనమాట. పర్ హెడ్ 50 రూపీస్ టికెట్ ఉంది, 200 రూపీస్ టికెట్ కూడా ఉంది. ఇంకా 200 అయితే కొంచెం ఎక్కువ అయిపోతుందని చెప్పేది 50 రూపీస్ టికెట్ ఓకే. సో 50 రూపీస్ టికెట్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. సో 50 రూపీస్కి టికెట్ తీసుకోవడం మేము దగ్గర దగ్గర ఒక 2 అవర్స్ అనేది మేము సేవ్ చేసుకున్నాం అనమాట. లేదు ఫ్రీ దర్శనంకి వెళ్ళుంటే మాత్రం 2 అవర్స్ అయినా ఈజీగా పట్టేది మాకు దర్శనంకి. సో 50 రూపీస్ టికెట్ అయినా చాలా బాగుంది. 200 రూపీస్ టికెట్ ఒక 1.5 అవర్ అనమాట, ఒక హాఫ్ అన్ అవరే తేడా. సో 50 రూపీస్ సరిపోతుంది అనమాట. సో ఇంకా టికెట్ తీసుకొని దర్శనం అయిపోయిన తర్వాత అక్కడ అన్నదానం కూడా అయిందండి. సో అన్నదానం కూడా తినేసి ఇంకా మేము రైల్వే స్టేషన్కి అయితే బయలుదేరిపోయామన్నమాట. ఇంకా శ్రీకాళహస్తిలోని మెయిన్గా మనకి ఫేమస్ అయితే మనకి ఇక్కడ కలంకారీ శారీస్ అన్నీ కూడా ఇక్కడ తయారవుతాయంటండి. నేను ఇక్కడ ఇప్పుడు ప్రెసెంట్ వైజాగ్లో ఉన్న తర్వాత తెలిసిందనమాట, ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఇలా ఉంటాయని చెప్పి. నాకు అప్పుడు తెలియలేదు, ఎందుకంటే ఎక్కువ టైం ఉంది కదా, కొంచెం షాపింగ్ అయినా చేద్దాం అనుకున్నాం. కాకపోతే అక్కడ ఏంటి ఫేమస్ ఏంటి అనేది అప్పుడు తెలియదు అనమాట. గుడి లోపల పసుపు కుంకాలు వేయడానికి, దీపాలు పెట్టడానికి ఎక్కడ కూడా ప్లేస్ అయితే ఏమి ఉండదండి. మీరు ఏమైనా పెట్టాలనుకుంటే గుడి ఎంట్రన్స్లోనే పెట్టేయాలన్నమాట. ఇంకా మేము ఇంటి దగ్గర నుంచే పట్టుకున్నాం అనమాట పసుపు కుంకాలు, కొంచెం నెయ్యి, ఒత్తులు అవన్నీ కూడాను. సో అవైతే ప్రతి గుడి దగ్గర మ్యాక్సిమం పెట్టేసాంలేండి. అండ్ నెక్స్ట్ ఈ గుడిలో కూడా పెట్టేయాలి కాబట్టి, ఎలాగో ఇక్కడ ఇంత దూరం వచ్చాం కాబట్టి సో అవి కూడా పట్టుకొని గుడి ఎంట్రన్స్లోనే ఒక చిన్న వినాయకుడు ఈ విగ్రహం అయితే ఉందన్నమాట. అక్కడైతే దీపాలు, పసుపు కుంకాలు అవన్నీ కూడా వేసుకోవచ్చు. ఇంకా ఈ రోజుకైతే ఇదే లాస్ట్ అండి, ఇదే లాస్ట్ గుడి అనమాట. ఈ గుడి దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా డైరెక్ట్గా ట్రైన్ ఎక్కిపోవడమేనమాట. ఇంకా ఈ రోజు అయితే మాకు ఆర్ఏసీలో బుక్ అయ్యాయి అనమాట ట్రైన్ టికెట్స్ ఇక్కడ నుంచి విజయవాడ. మేము నెక్స్ట్ అయితే రేపు విజయవాడలోనే దుర్గమ్మ తల్లి దర్శనం ఉంది. సో అది కూడా ఒక ప్లానే. కాకపోతే ట్రైన్ టికెట్స్ అనేవి ఆర్ఏసీలో అందరివి బుక్ అయ్యాయి అనమాట. చాలా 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 టైర్డ్ అయిపోయాం నెక్స్ట్ డేకి అయితే మాత్రం, ఎందుకంటే ఆర్ఏసీలో కూడా మాలో మాకే బుక్ అయ్యాయి అనమాట. సో ఇద్దరం కలిసి ఒక్క సీట్లో అంటే చాలా కష్టం పడుకోవడం అంతా కూడా. దగ్గర దగ్గర ఎవ్వరికి కూడా నిద్రలు అయితే అస్సలు లేవన్నమాట.
నేను వెలిగించా, మమ్మీ వెలిగించింది అని అనుకోకండి. మమ్మీ అట్టి పెడతాను అంటేనే నేను దేవుడికి వెలిగించాను. ఇన్ని లోపల బొట్టుంది.
సో ఇదండి ఈరోజు వీడియో, మా day 3 vlog. ఇది ఎలా అనిపించిందో మీకు కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. మీరు ఈ ప్లేస్ కనుక విజిట్ చేసినట్టయితే మీకు ఎలా అనిపించిందో మీ ఎక్స్పీరియన్స్ని కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో ఇదన్నమాట ఈరోజు వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోతో కలుద్దాం. బాయ్.